Hello guys, Vijayawada మొత్తం వర్షాలతో మునిగిపోయిందని మీకు తెలిసిందే కదా. చూడండి ఎంత వర్షం వచ్చిందంటే రీసెంట్ ఇయర్స్లో ఎప్పుడు అంటే పాస్ట్ 20-30 ఇయర్స్లో ఎప్పుడు ఇంత వరద అంత ఫ్లడ్స్ వచ్చాయి. సింగనగర్, రామకృష్ణ నగర్, ఇంకా నందమూరి నగర్ ఇవన్నీ అయితే కంప్లీట్గా మునిగిపోయాయి. వైఎస్ఆర్ కాలనీ కూడా పూర్తిగా మునిగిపోయింది. అక్కడ ఫుడ్ కానీ లేదంటే బేసిక్ నెసెసిటీస్ లైక్ మెడిసిన్స్ ఇలాంటివన్నీ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మా సర్కిల్లో నా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్లోనే చాలామంది ఇరుక్కున్నారు. కానీ మేము వెళ్ళి ఇవ్వటానికి కూడా లేదు. గవర్నమెంట్ అయితే చాలా హెల్ప్ చేస్తుంది, కానీ అందరికీ అందట్లేదు. సో మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో. సో మీకు ఎవరైనా తెలిసి ఉంటే ఎటువంటి సహాయం చేయాలన్నా దయచేసి హెల్ప్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అంతా కూడా సింగనగర్, ఓల్డ్ రాజరాజేశ్వరిపేట, నందమూరి నగరు, అంబాపురం ఇవన్నీ అన్నమాట. అది వీడియోస్ అంతా చాలా ఫుల్ వాటర్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కంట్రోల్ అవుతుంది అని చెప్పేసేసి అంటున్నారు. కానీ ఇంకా చాలా స్ట్రక్ అయ్యి ఉన్నారు. ఈ 2 డేస్లో మళ్ళీ వర్షాలు పడతాయి అంటున్నారు. మళ్ళీ వర్షం పడితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. సో కండిషన్ అయితే అసలు ఏం బాగాలేదు విజయవాడలో. ఎవరికి ఏం కాకూడదని చెప్పి ప్రేయర్ చేయండి. Please pray for Vijayawada. అంతా మంచిగా అయిపోవాలని, ఇంతకు ముందులాగా అయిపోవాలని, ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా, ఎటువంటి ప్రాణహాని జరగకుండా ఉండాలని విజయవాడ కోసం ప్రేయర్ చేయండి. Thanks for watching the video. ఇంకా దీని గురించి మీ అభిప్రాయాలు కానీ ఏమన్నా తెలియపరచాలనుకుంటే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి.